నమస్తే, పోలింగ్ బూత్కు తిరిగి స్వాగతం. ఇంకా సరిగ్గా పదకొండు రోజులున్నది ప్రచారానికి. దేశమంతటా, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎన్నికల హడావిడి రోజు రోజుకు ఊపందుకుంటూ ఉన్నది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుందాం కాసేపు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దింపి తాము అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు పడుతున్న తపన మనందరికీ తెలుసు. ఆయన ఓ పక్క జనసేన, మరోపక్క భారతీయ జనతా పార్టీ, వీటిని కలుపుకొని పోయే ప్రయత్నం కా మాత్రమే కాకుండా వీలైనంత మందితో అక్కడి ప్రభుత్వాన్ని తూర్పారబట్టించే పని చేస్తున్నాడు. ఒకసారి డాక్టర్ జయప్రకాష్ నారాయణ ఎంటర్ అవుతాడు, ఇంకోసారి చిరంజీవి ఎంటర్ అవుతాడు, ఇంకోసారి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పేరు మీద కొంతమంది రిటైర్ అయిపోయి వృద్ధాప్యంలో కాలక్షేపం చేస్తున్న కొంతమంది అధికారులను తీసుకొచ్చి మాట్లాడిస్తాడు. ఇట్లా ఆయన చేయని ప్రయత్నం లేదు. అవతలి వైపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతుంటే, ఇటుపక్క కూటమిగా ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ కూటమికి కొత్త కొత్త చిక్కులు వచ్చి పడుతున్నాయి. పులి మీద పుట్ర అన్నట్టు ఒకటి పోతే ఇంకోటి, ఒకటి పోతే ఇంకోటి, ఇట్లా చిక్కులు వచ్చి పడుతూ ఉన్నాయి. తాజాగా రెబెల్ అభ్యర్థుల చిక్కు ఒకటి. నేను చెప్తే వినని వారు ఉంటారా అని అనుకునే చంద్రబాబుకు గట్టి దెబ్బే. పదహారు స్థానాల్లో ఇవాళ కూటమిలో టికెట్లు లభించని వాళ్ళు తిరుగుబాటు అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇందులో ఒక తొమ్మిది చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, ఏడు చోట్ల భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు, టికెట్లు రాని వాళ్ళు తిరుగుబాటు అభ్యర్థులుగా ఉన్నారు. సరే, ఏమంటారు నామకే వాస్తే తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించింది తిరుగుబాటు అభ్యర్థుని. కానీ వీళ్ల వల్ల నష్టం తప్పనిసరిగా ఈ పదహారు కాన్స్టిట్యున్సీస్లో జరుగుతుందనలో సందేహం లేదు. ఇందులో బాగా చెప్పుకోవాల్సిన కాన్స్టిట్యున్సీస్ కూడా ఉన్నాయి. రఘురామకృష్ణరాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభకు నరసాపూర్ నుంచి ఎన్నికై ఆ తర్వాత కొద్ది మాసాల్లోనే పార్టీతో విభేదించి బయటికి పోకుండా పార్టీ లోక్సభ సభ్యుడిగానే కొనసాగుతూ తోక తెగిన మేకలాగా ప్రతిరోజు ప్రసార మాధ్యమాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని దూషించిన పర్యవసానంగా తనకు కూటమిలోని ఏదో పార్టీ పిలిచి మళ్ళీ అదే నర్సాపూర్ లోక్సభకు టికెట్ ఇస్తుందని ఆశిస్తే అది కాక చివరికి తెలుగుదేశం పార్టీ ఆయనకు ఉండి నియోజకవర్గం నుంచి శాసనసభ స్థానం కేటాయించింది. అక్కడ తెలుగుదేశానికి బలమైన అభ్యర్థి శివరామరాజు ససేమిరా నేను దిగను పో అని రెబెల్గా పోటీ చేస్తున్నాడు కాబట్టి రఘురామకృష్ణరాజు పని అయిపోయినట్టే. ఇట్లా చాలా చోట్ల ఈ సమస్యలు ఉన్నాయి. కూటమిలో ప్రముఖుడైన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన విశాఖ ప్రాంతంలోని గాజువాక, అట్లాగే గోదావరి జిల్లాల ప్రాంతంలోని భీమవరం నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయినాడు. ఈసారి ఆ రెండు చోట్ రెండిటి జోలికి పోకుండా మూడో నియోజకవర్గం పీఠాపురం అనుకున్నాడు ఆయన. పీఠాపురం నిజానికి తెలుగుదేశం పార్టీలో బలమైన నాయకుడు వర్మ. వర్మను నయాన్నో భయాన్నో ఒప్పించి తప్పించి తెలుగుదేశం పార్టీ జనసేనకి సీట్ కేటాయించి పవన్ కళ్యాణ్ చేత పోటీ చేయిస్తున్నది. వర్మ పరిస్థితి ఏమిటి? ఒకసారి పవన్ కళ్యాణ్ అక్కడ గెలవనిస్తే రేపు వర్మ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది? ఆయన బలమైన నాయకుడు, ఒకసారి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసినవాడు, ఒకసారి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినవాడు. అట్లాంటి వర్మ రేపు తన రాజకీయ భవిష్యత్తుకు ఫుల్ స్టాప్ పడే విధంగా పవన్ కళ్యాణ్ ఎన్నిక కావడానికి ఎందుకు సహకరిస్తాడు? పవన్ వెంట తిరుగుతున్నట్టు కనిపించినా లోపల వస్తున్న వార్తలు మాత్రం వర్మ ఈసారి పవన్కు హ్యాండ్ ఇచ్చినట్టే అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రేపు వస్తే గిస్తే అది కూడా అధికారంలోకి కూటమి వర్మకు మహా అయితే ఒక టర్మ్ ఎమ్మెల్సీ ఇస్తారేమో. చంద్రబాబు నాయుడు గురించి తెలిసిన వాళ్ళు అది కూడా నమ్మరు. వాడుకొని వదిలేయడం ఆయనకు అలవాటు కాబట్టి రేపు అధికారంలోకి వచ్చినా వర్మకు ఎమ్మెల్సీ లాంటి పదవైనా దక్కుతుందనే నమ్మకం లేదు. పవన్ కళ్యాణ్ అయితే ఏ హామీ ఇవ్వలేడు కదా. ఒకసారి పవన్ కళ్యాణ్ లాంటి వాడు అక్కడి నుంచి ఎన్నికైనట్టయితే వర్మ లాంటి వాళ్ళ రాజకీయ వర్మ లాంటి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఫుల్ స్టాప్ పడినట్టే కదా.
భవిష్యత్తు.
అందుకని అక్కడి వాళ్ళ పవన్ కళ్యాణ్ కూడా ఆలోచనలో పడ్డట్టుగా కనిపిస్తున్నది, ఇదేమిటి, ఏం జరుగుతున్నది అని. ఇట్లా అనేకమైన సమస్యల్ని ఇంతకుముందు చెప్పినట్టుగా పులి మీద పుట్ర అన్నట్టు ఇంకొక సమస్య వచ్చి పడింది రెబెల్స్తో పాటు, గుర్తుకు సంబంధించింది. కూటమిలో జనసేనకు గాజు గ్లాస్ గుర్తు ఎన్నికల సంఘం కేటాయించింది. జనసేన పేరు మీద ఇరవై ఒక్క స్థా శాసనసభ స్థానాల్లో, రెండు లోక్సభ స్థానాల్లో అభ్యర్థులు పోటీలో ఉన్నారు. జనసేన పేరు మీద అని ఎందుకంటున్నానంటే అందులో సగానికి పైగా తెలుగుదేశం నుంచి రాత్రికి రాత్రి వలస వెళ్ళి టికెట్లు తీసుకున్నవాళ్ళు చంద్రబాబు నాయుడు గారే పంపించినారు. జనసేన తరఫున గెలిచిరండి, మీరంతా నాతోనే ఉంటారు కదా అని. ఇది ఆయనకు అలవాటే. గతంలో కూడా ఎన్నికలప్పుడు ఆయన తన అభ్యర్థుల్ని బీజేపీలోకి పంపించి లేదా ఇంకో పార్టీలోకి పంపించి గెలిపించుకునే ప్రయత్నం చేయడం అనేది చంద్రబాబుకు అలవాటు. అట్లా జనసేనలో చాలామంది ఇప్పుడు తెలుగుదేశం నుంచి పోయిన వాళ్ళు లోక్సభకు కానీ అసెంబ్లీకి కానీ పోటీ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకు గాజు గ్లాస్ గుర్తున్నది. ఇవాళ కూటమి ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ నాయకులు కానీ జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా పోటీ ప్రచారంలో పాల్గొంటున్నప్పుడు గాజు గ్లాస్ గుర్తు కోటేయమని చెప్పి ప్రచారం చేయాల్సి వస్తుంది. ఇరవై ఒక్క శాసనసభ నియోజకవర్గాల్లో, రెండు లోక్సభ నియోజకవర్గాల్లో వీళ్ళు చేస్తున్న ప్రచారం, వీళ్ళు ఇచ్చే వ్యాపార ప్రకటనలు, వీటిల్లో గాజు గ్లాస్ గుర్తుంటుంది. ఇది ప్రసార ప్రచార మాధ్యమాల్లో ప్రచారం జరుగుతుంది. వీటికి జరిగినప్పుడు ఎన్నికల సంఘం ఏం చేసింది? ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో, శాసనసభ నియోజకవర్గాల్లో, రెండు లోక్సభ నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ గుర్తు జనసేన కేటాయించి మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా దాన్ని ఫ్రీ సింబల్గా పెట్టింది. బయట చాలా చోట్ల స్వతంత్రులుగా పోటీ చేస్తున్న వాళ్ళు, ఇతర వేరే వేరే పార్టీల పేరు మీద పోటీ చేస్తున్న వాళ్ళు కూడా గాజు గ్లాస్ గుర్తులు తీసుకుంటూ ఉన్నారు. అంటే కూటమి ప్రచారం చేసే గాజు గ్లాస్ గుర్తు ఓటర్లోకి వెళ్ళి అక్కడ ఇక్కడ ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు వేయదలుచుకున్న ఓట్లు ఆ నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ గుర్తుకు పడతాయి. పడితే అది కూటమికి నష్టం. అక్కడ ఏ బీజేపీయో ఏ టీడీపీ అభ్యర్థి ఉండి ఉంటాడు ఆ నియోజకవర్గాల్లో, అక్కడ గాజు గ్లాస్ గుర్తు ఆ సమస్య తెచ్చిపెట్టింది. ఇట్లా చాలా బాలారిష్టాలు, వీటిని దాటుకొని ఎన్నికలకు రావడానికి పెద్దగా సమయం కూడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి సిద్ధం సభలు నిర్వహించినాడు. మేమంతా సిద్ధమని బస్సు యాత్ర సిద్ధమని బస్సు యాత్ర నిర్వహించినారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ రోజు మూడు ప్రాంతాల్లో మూడు చోట్ల ప్రచార సభలు నిర్వహిస్తున్నారు జైత్రయాత్ర పేరిట. ఓ పక్క వైఎస్ఆర్సీపీ ఇట్లా దూసుకుపోతూ ఉంటే కూటమి మాత్రం ఇంకా మల్లగుల్లాలు పడుతూ ఉన్నది. చూడాలి ముందు ముందు ఇంకా ఏం పరిణామాలు నెలకొంటాయో కూటమిలో. చంద్రబాబు నాయుడు చివరి ఎన్నికగా ఇప్పటికే ఆయనకు డెబ్బై నాలుగు డెబ్బై ఐదేళ్ళ వయసు వచ్చింది. ఇది ఆయన అధికారంలోకి మళ్ళీ రావడమా రాకపోవడం అని తేల్చుకోవడానికి చేస్తున్న చివరి యుద్ధం. పాపం ఇట్లాంటి యుద్ధంలో ఆయన ఇన్ని పాటలు పడాల్సి వస్తున్నది. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.